మెరిసే మెరిసేవన్నీ బంగారం కాదు. మంచి పేరు మనకున్న పేరును పోలిన మరో బంగారంగడి నెల్లూరులో వెలసింది. అలాంటిదే జోసాలుకాస్. ఈ షాపు పేరు మరో మన్నికైన షాపును పోలింది కదూ. అదే ఈ షాపు యొక్క గొప్ప మహిమ. నెల్లూరులో మన్నికైన మరో షాపులో ఉన్నట్టు ఇక్కడ ఉండదు. అలాంటి షాపే నెల్లూరు మినీ బైపాస్ రోడ్ లో శనివారం ప్రారంభమైంది. ఇక్కడ ఓ సినీ నటిని తీసుకువచ్చి మరీ హంగామా సృష్టించారు. ఈ షాపు వల్ల నెల్లూరు మినీ బైపాస్ రోడ్ లో ట్రాఫిక్ జామ్ తప్ప మన్నికైన బంగారం మాత్రం దొరకదు. ఈ డూప్ షాప్ యొక్క కామాలు ఓసారి పరిశీలిద్దాం.
నెల్లూరు నగరంలో వివిధ రకాలైన కార్పొరేట్ దిగ్గజాలు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. బట్టలు, బంగారం, రకరకాల షాపింగ్ మాల్స్ ఇక్కడ వెలుస్తున్నాయి. ఈ షాపింగ్ మాల్ యజమానులు సినీ తారలను తీసుకుని వచ్చే ప్రారంభాలు చేస్తున్నారు. షాపింగ్ మాల్ యజమానులు ప్రజలను ఇబ్బంది పెడుతూ రవాణాను అస్తవ్యస్తం చేస్తున్నారు. ఈ వ్యవహారం అందరూ నేతలకు తెలుసు. సినీ తారల పక్కన నిలబడేందుకు ప్రజాప్రతినిధులు ఎగబడ్డం వల్ల కార్పొరేట్ సంస్థలు పిలిచిందే తడువుగా హాజరవుతున్నారు. ఈ ప్రారంభాల సందర్భంగా హాజరవుతున్న ప్రజాప్రతినిధుల అండ చూసుకుని కార్పొరేట్ షాపుల యజమానులు పోతున్నారు. నిబంధనలకు తూట్లు పొడుస్తున్నారు. శనివారం నెల్లూరు నగరంలో మినీ బైపాస్ రోడ్లో ఓ షాపింగ్ మాల్ ప్రారంభమైంది. ఈ shopping mall mini bypass road సగానికి పైగా ఆక్రమించేసింది. షాపింగ్ మాల్ మెయిన్ షట్టర్ వద్దకు రోడ్డు ఉంది. షట్టర్ నుంచి పదమూడు అడుగుల రోడ్ ఆక్రమించి రోప్ వేశారు. రోప్ తర్వాత మరో పది అడుగులు సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల వాహనాలు నిలబెట్టారు. రెండు గంటల పాటు మినీ బైపాస్ రోడ్లో షాపింగ్ మాల్ సందర్భంగా ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారు. షాపింగ్ మాల్ నిర్వాహకులు న్యూసెన్స్ క్రియేట్ చేశారు. సినీ తారలను తీసుకురావడంతో పెద్ద ఎత్తున ఇక్కడికి జనం చేరుకున్నారు. రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఈ షాపింగ్ మాల్ కు హాజరైన ప్రజాప్రతినిధులు ప్రజల ఇబ్బందిని అస్సలు పట్టించుకోవటం లేదు. ఇలాంటి షాపింగ్ మాల్ దగ్గర ఏర్పాటు చేసుకునే హంగామాలకు ముందుగా అనుమతులు తీసుకోకుండానే ట్రాఫిక్ తో జనాన్ని ఇబ్బంది పెట్టే విధంగా జరిగిన వ్యవహారంపై ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి ఏర్పడింది. షాపింగ్ మాల్ ప్రారంభ సందర్భంగా ప్రజాప్రతినిధులు ఇక్కడికి రావడంతో పోలీసులు దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. షాపింగ్ మాల్ ప్రారంభం అంటే ప్రజలను ఇబ్బంది పెట్టడమేనని నెల్లూరు నగర ప్రజలు దీన్ని బట్టి అర్థం చేసుకుంటున్నారు. ఇలాంటి షాపింగ్ మాల్ ప్రారంభ సందర్భంగా సరైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని స్థానికులు కోరుకుంటున్నారు.